హాయ్ అండి, నేను మీ దుర్గేష్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శంకర్పల్లి టు నవాబ్పేట అండి. నవాబ్పేట విలేజ్కి ఆనుకొని ఉంటుంది. Near Mobility Valley, D T C P RERA approved with bank loans కూడా ఉన్నాయండి. నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్స్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో సిసి రోడ్స్ అండి, double gate security, underground electricity, next level ఉంటుందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు ఇప్పుడు. సో దీంట్లో క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నామండి. సో ఒకసారి సైట్ విజిట్ చేయండి. తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ అండి. Minimum one fifty square yard starting అండి, ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. సో మనకి ఇక్కడ మొబిలిటీ వ్యాలీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్ట్ అండి. మన సైట్ ముందు నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. నవాబ్పేట అండ్ మొబిలిటీ వ్యాలీ టూ కేఎంలోనే ఉంటుంది మనకు మొబిలిటీ వ్యాలీ. నవాబ్పేటకు విలేజ్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఒకసారి సైట్ విజిట్ చేయండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది డెవలప్మెంట్స్ అండి. మరో మరొకటి very close to regional ring road అండి. నవాబ్పేట దగ్గర ఎగ్జిట్ వస్తుంది. సో అక్కడ నుంచి hundred feet road, green field road కూడా మనకి మోకిల్లా కొల్లూరు వరకు వెళ్తుంది. సో మనకి రేపు ఫ్యూచర్లో కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడ ఉన్న, సో మనకు ఎగ్జిట్ దగ్గరలోనే ఉంటుంది. అండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా మనం స్ట్రైట్గా మోకిల్లాకి వెళ్ళొచ్చు. సో మనకు ఒకసారి విజిట్ చేయండి. వీకెండ్ హోమ్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా వీకెండ్ హోమ్స్ కావాలన్నా మేము విల్లాస్ కట్టేసి ఇస్తాం దీంట్లో. సో ఒక డెమో కడుతున్నాము, ఒకసారి చూడండి. సో తక్కువ ధరలో ప్లాట్స్ అండి, విత్ బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీ విలేజ్ వెనకాలనే ఉంటుందండి. సో రెడీ టు కన్స్ట్రక్షన్ అద్భుతంగానైతే ఉంటుందండి. సో ఇంకోటి ఏంటంటే మనకి సంగారెడ్డి వికారాబాద్ వెళ్ళే హైవేకు దగ్గరలోనే ఉంటుంది. సో వికారాబాద్ కూడా మనకి ఫిఫ్టీన్ కేఎమ్స్లోనే వికారాబాద్ డిస్టిక్ అండి. నవాబ్పేట మండల్కి ఆనుకొని ఉంటుంది. ఇంతకుముందు ఇది డిటిసిపి అప్రూవల్ అండి. సో ఇది హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చింది. కొత్త మాస్టర్ ప్లాన్ వస్తే మనకి ఇది హెచ్ఎండిఏ పరిధిలోనే ఉంటుంది. సో మనకి రేట్స్ కూడా ఇప్పుడు రీజనబుల్ ప్రైజులలోనే ఉన్నాయి. రేపు హెచ్ఎండిఏ రేట్లతోటి పోటీ పడుతుందండి. ఎవరు మిస్ కాకండి. తక్కువ ధరలో ప్లాట్స్ అండి. తక్కువ సైజెస్ కూడా మనకు మినిమం వన్ ఫిఫ్టీ సైజెస్ ఉన్నాయి కాబట్టి సో ఒకసారి సైట్ విజిట్ చేయండి. బాగుంది అనుకుంటేనే ప్లాన్ చేద్దామండి. Thank you అండి. Thank you.